హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేశానండి. morningroutine works అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాతను చేయకముందో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. కానీ నేను ఏమేం వర్క్స్ చేస్తున్నాను ఏంటి అనేది వీడియో తీసుకోవట్లేదు. కానీ మండే నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక గిన్నెలన్నీ కూడా వన్ సైడ్ పెట్టుకున్నానండి. సుమైనా వస్తుంది, సో క్లీన్ చేసేస్తుంది. ఈలోపు కాఫీ కలుపుకుంటున్నాను. తను వచ్చింది అంటే తనకు కూడా కలిపి ఇస్తాను. బట్ ఒక్కోసారి ఏంటంటే తను తాగదు, నేను ఆల్రెడీ వేరే ఇంట్లో తాగేసి వచ్చాను అంటది. తనకి కావాలి అంటే పెట్టిస్తాను. పిల్లలైతే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళారు. మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ చేస్తారు, కొంచెం లేట్ అయినా కూడా పూల్ నిండిపోతుంది. సో అందుకని కొంచెం ఒక్కొక్కసారి ఎర్లీగా వెళ్తారు. నేనైతే వీక్లీ త్రీ టైమ్స్ వెళ్ళండి అని చెప్తున్నాను, రెగ్యులర్గా వద్దు అని. బాగా ట్యాన్ అయిపోతున్నారు వాళ్ళు. ఎంత లోషన్ రాసుకొని వెళ్ళినా కూడా ట్యాన్ అనేది అవుతారు కదా. అందులో టెడ్డీకి స్కిన్ మీద ఇలా ర్యాషెస్ లాగా వస్తున్నాయన్నమాట. బట్ చెప్తే వినదు, వెళ్ళాలి అని అంటది, ఫ్రెండ్స్ వెళ్తున్నారు కదా అని. సో పిల్లలు వెళ్ళొచ్చారు, వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యారు. ఈ వీడియో మాత్రం నేను ఒక టెన్ డేస్ అవుతుంది వీడియో నేను తీసుకొని, ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో అప్పుడు ఫస్ట్ టైం అనమాట మేము మ్యాంగోస్ తీసుకురావడము. అందుకని మ్యాంగోస్ అలా దేవుని దగ్గర పెట్టేసి పూజ చేసుకుంటున్నాను. ఫ్రైడే అంటే నాకు చాలా స్పెషల్, మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా. పూజ చేసుకోవడం అండ్ చాలా లేట్ అవుతుంది అనమాట. కల్లుప్పు అది కార్నర్లో పెట్టుకుంటాను, హాల్ అంతా ఇల్లంతా తిప్పి ఒకసారి కల్లుప్పు అండ్ లవంగాలు కలిపి పెడుతూ ఉంటాను. మీకు కావాలి అంటే నెక్స్ట్ ఫ్రైడే ఎలాగూ రేపు ఫ్రైడేనే కదా, వీడియో ఎలాగో తీసుకుంటాను కాబట్టి పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, బట్ కొత్త వాళ్ళు ఉంటే చూస్తారు కదా. ఇలాగా నేను స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకున్నానండి. ఫ్రైడే అయినా కూడా క్లీనింగ్ మస్ట్ అండ్ should. ఎక్కువగా దుమ్ము ఉంటుంది కాబట్టి కనిపించిన పై పై దుమ్ము అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. అలా క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చి తడిబట్ట పెడితేనే ఇల్లు నీట్గా అనిపిస్తుంది. టేబుల్స్ అయితేనేమి, బెడ్షీట్స్ ఎలాగో టూ డేస్కి ఒకసారి మారుస్తూ ఉంటాను కాబట్టి, అలాగే డస్టింగ్ కూడా కాలిన్ వేసి నీట్గా క్లీన్ చేసేస్తాను. మా ఫ్రిడ్జ్ ఉంది కదా, బ్లాక్ కలర్లో ఉండడం వల్ల కూడా బాగా దుమ్ము తెలుస్తూ ఉంటుంది, మనం చూస్తేనే తెలిసిపోతుంది అనమాట. క్లీనింగ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అలా మొత్తం క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి గుమ్మం ముందు ముగ్గు కూడా ఎర్లీగా తను వస్తుంది కాబట్టి హెల్పరు తను గిన్నెలు వచ్చేసేసుకొని బాల్కనీలో పెట్టేసి వెళ్ళిపోతే మిగిలిన వర్క్ అంతా కూడా టక్టకా ఫినిష్ చేసేస్తాను. తను చేస్తున్నప్పుడు ఊరికే కూర్చోను, మొబైల్ మాత్రం మార్నింగ్ మార్నింగే పట్టుకోను. ఈ పనులంతా కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఏమన్నా కామెంట్స్ వచ్చాయా, అది కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి కామెంట్స్ వచ్చాయా అని చెప్పి ఒకసారి చూసుకుంటాను అంతే. బట్ టీవీలో సాంగ్స్ పెట్టుకుంటాను, అది వినుకుంటూ ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటున్నాను అనమాట. కబోర్డ్స్లో బట్టలు అన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేద్దామని చెప్పి మొన్నే ఉగాది కంటే ముందే మొత్తం క్లీన్ చేసుకున్నాను. కానీ బట్టలు ఫోల్డ్ చేసి పెట్టేటప్పుడు హడావిడిగా పెట్టేస్తాం కాబట్టి ఆ బట్టలన్నీ ఒకదాని మీద ఒకటి ఇలా పడిపోయి ఉంటాయి. నాకేమో అది నచ్చదు. వెల్ ఆర్గనైజ్డ్గా ఉంటే మనకు మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కబోర్డ్ ఓపెన్ చేయంగానే. సో అందుకని నేను కంపల్సరీగా మంత్లీ వన్స్ అన్ని రూమ్స్లో ఉన్న కబోర్డ్స్లో బట్టలన్నీ నీట్గా ఆర్గనైజ్ చేస్తానన్నమాట. అందులో ఏవైనా వేసుకొని డ్రెస్సెస్ అవి ఉంటే తీసి పక్కన పెట్టి ఇచ్చేస్తాను బయట. నేను శారీస్ ఎక్కువగా కట్టుకోవట్లేదు కదా, బట్ నా ఓల్డ్ శారీస్ అన్నీ కూడా తీసేసి నెక్స్ట్ ఊరు వెళ్ళినప్పుడు ఇచ్చేద్దాం అక్కడ అనేసి అనుకుంటున్నాను. ఊర్లో మా హెల్పర్ ఉంది, సో తను అడిగిందనమాట లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు, తనకు ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అన్నీ కూడా తీసి పెడతాను శారీస్ అన్నీ. మరీ ఓల్డ్ అయితే నేను ఇవ్వను, కొంచెం బాగున్న శారీసే పక్కన తీసి పెట్టేసి ఇస్తే తనకు యూజ్ అవుతుంది కదా. ఇక వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. మీతో వీడియోలో మాట్లాడుతూనే ఉన్నాను కదా, బట్ వంట కూడా చేస్తూ ఉన్నాను. బీరకాయ కొంచెం దగ్గరగా కర్రీలాగా చేస్తున్నాను. అలాగే మామిడికాయలు అండి, పచ్చి మామిడికాయలు మా ఫ్లాట్స్లోనే లాబీలో కింద పెట్టున్నారనమాట. ఆ మెసేజ్ పెట్టున్నారు, ఇవి మా అపార్ట్మెంట్లో కాచిన కాయలే. వాకింగ్ తిరగడానికి అని చెప్పి అపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతూ ఉంటాం కదా, వాల్స్కి పక్కనంతా కూడా మామిడి చెట్లు వేసున్నారు. ఒక నాలుగు చెట్లు ఉన్నట్టున్నాయి మేబీ నాకు తెలిసి. వాటికి వచ్చిన కాయల్ని కట్ చేసి కింద లాబీలో పెట్టి మెసేజ్ పెట్టారు గ్రూప్లో, మ్యాంగోస్ వచ్చాయి కావాలంటే తీసుకెళ్ళండి అని చెప్పి. రెండు రెండు మామిడికాయలు ఇస్తారు ఇంటికి. మా బ్లాక్ వరకు కింద పెట్టున్నారు కాబట్టి టెడ్డీని పంపిస్తే తీసుకొచ్చింది. ఒక కాయ అయితే ఉంచి ఒక కాయ ఇలా తురిమేసి పచ్చడి పెడదాం అంటే జస్ట్ ఏంటంటే ఇన్స్టెంట్ లాగా ఈ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుంది. మా అమ్మ చేసేవారనమాట చిన్నప్పుడు, నాకు చాలా ఇష్టము. ఓన్లీ ఈ తురుము పచ్చడి ఉంటే చాలు, అసలు ఏ కూరలు అవసరం లేదు అన్నట్టు అనిపించేది. సో అందుకనే రెండే కాయలు ఉన్నాయి కదా, ఒకటేమో పప్పుకు పెడదాము, ఒకటేమో ఇలా చేద్దామని చెప్పి ఒక కాయతోనే తురిమి చేస్తున్నాను. పర్వాలేదు, ఒక త్రీ మెంబర్స్కో ఫోర్ మెంబర్స్కో వస్తుంది, కొంచెమే కదా చేస్తున్నాను. ఎక్కువ మామిడికాయలు ఉంటేనేమో చేయొచ్చు హ్యాపీగా. ఒకటి పప్పు కోసం పెట్టాను, పప్పు సాంబార్లో కూడా భలే ఉంటుంది కదా. అది ఏం లేదండి, తురిమేసాను, ఆయిల్ వేసాను, పోపు వేసేసి, అలాగే పోపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఎండుమిర్చి వేసాను, ఉప్పు కారం పసుపు వేసుకొని కొంచెము ఆవపిండి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసి ఇక బౌల్లో అయితే తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, మా ధనుష్కి తురుము పచ్చడి పెద్దగా నచ్చదు, సో మా ఇద్దరి కోసమే. నైట్ కంపల్సరీ నేను డిన్నర్కి రైస్ తినం కాబట్టి మళ్ళీ చపాతీ అండ్ రాజ్మా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ నానబెట్టాలి. బట్ ఫైనల్గా ఏం చేశానో చెప్తాను వీడియోలో. ఇలా మామిడికాయ పచ్చడి అండ్ బీరకాయ ఇలా దగ్గరికి చేశాను అనమాట. అలా ఫ్రై కాకుండా అండ్ కర్రీ కాకుండా. బట్ ఈ బీరకాయ ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, రైస్లో కూడా బాగా కలిసి వస్తుంది అనమాట. మనకు చూడ్డానికి బీరకాయ ఒకటే పెద్దది కట్ చేశాను కదా, బట్ మీరు చూస్తున్నారు కూడా వీడియోలో. కట్ చేస్తే కర్రీ కొంచెమే వచ్చింది. ఇక వేడివేడి అన్నంలో ఇలా మామిడికాయ తురుము పచ్చడి కలిపి తింటున్నాను. ఎక్కువగా నెయ్యి వాడను నేను, పిల్లలకి వేస్తాను కానీ నాకెందుకో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే అసలు ఫ్లేవర్ పోతుందేమో అని చెప్పి నెయ్యి వేసుకోను. బట్ చాలా టేస్టీగా ఉంది. పిల్లల కోసం కాబట్టి కొంచెం కారం తక్కువే వాడతానండి. ఊరు నుంచి తెచ్చుకున్న కారం కదా, ఇంకా ఎక్కువ కారం ఉంటుంది అన్నమాట దాంట్లో. అందుకని కొంచెం చూసుకొని తగ్గించే వేస్తాను. ఎక్కువ కారం వేస్తే తినరు, మనం చేసి కూడా వేస్ట్ కదా. వాళ్ళు ఎలా అయితే తింటారో అలాగే చేసి పెట్టడం మంచిది అనుకుంటాను. ఇక ఒక మూవీ పెట్టుకొని చూసాం, one one and half hour. యాక్చువల్గా మధ్యాహ్నం టైంలో ఎక్కువ నేనైతే పడుకోను రెగ్యులర్గా, బట్ ఈ సమ్మర్లో ఏంటో మధ్యాహ్నం నిద్ర వస్తుంది నాకు, అందుకని పడుకున్నానా. రాజ్మా నానబెట్టడమే మర్చిపోయాను, చేయలేదు. సరే ఈ రోజుకి బయట ఏదన్నా ఆర్డర్ చెప్పుకుందాం అనుకున్నాను, ఎందుకంటే ఆ దోశ బ్యాటరు ఇడ్లీ బ్యాటరు నిండుకుంది. చెప్పాను కదా మీకు, ఈ వీడియో అయితే టెన్ డేస్ బిఫోర్ తీసిన వ్లాగ్ అనమాట. సో రీసెంట్గా నిన్న మొన్నట్లో ఇడ్లీ పిండి పట్టి పెట్టినాను కదా, బట్ అదే అనుకున్నాను అనమాట, అమ్మో కంపల్సరీగా రేపు మార్నింగ్ అయితే నానబెట్టేస్తే రేపు నైట్కి ఇడ్లీ బ్యాటర్ అది రెడీగా ఉంటే మనకు ఫ్రిడ్జ్లో ఈజీగా ఉంటుంది. ఇలాంటప్పుడు అంటే మర్చిపోతాను కదా ఒక్కోసారి.
చనా మసాలా కూడా చేయాలనుకున్న రోజు ఏంటంటే ఒక్కోసారి మర్చిపోతాను. అలాంటప్పుడు షూర్గా గుర్తుంచుకొని ప్యాకెట్ ఏంటంటే కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటాను. ఇక కట్ చేసి నానబెట్టేసి అప్పుడు నైట్ డిన్నర్కి చేస్తూ ఉంటాను అనమాట. అలా మర్చిపోయినప్పుడు ఏంటంటే దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటరే మనల్ని గట్టెక్కిస్తుంది అనుకుంటాను. మీరు వీడియోలోనే చూస్తూ ఉంటారు కదా, ఎక్కువ బయట ఫుడ్ అయితే ప్రిఫర్ చేయను నేను. మ్యాక్సిమం చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఎప్పుడో రేర్గా, అంటే మంత్లీ ఒక త్రీ టైమ్స్ అనుకోవచ్చు, అది కూడా ఎక్కువే. త్రీ టైమ్స్ అయితే బయట పిల్లలకి నచ్చింది అయితే ఆర్డర్ పెడతాము. అది ఇక ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా పడుకొని లేచి కొన్ని ఐరన్ బట్టలు ఉంటే అందుకని అవి పక్కనైతే పెట్టున్నాను. ఫోల్డ్ చేశాను మిగతా బట్టలు అన్నీ కూడా. ఫోల్డ్ చేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేశాను అనమాట. నా డ్రెస్సులే నార్మల్ ఇంట్లో యూజ్ చేసే డ్రెస్సెస్ అలా ప్రెస్ చేసేసి పక్కన పెట్టేసుకొని, నా డ్రెస్సెస్ కాకుండా మా వారి ఆఫీస్ డ్రెస్సెస్ అండ్ ధనుష్వి టెడీ డ్రెస్సులు అన్నీ కూడా ఫోల్డ్ చేసి ఒక బ్యాగ్లో పెట్టి పక్కన పెట్టుకుంటాను. ఐరన్ వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేయచ్చు కదా అని చెప్పి. నాకు జీన్స్లు అవి చేయడం పెద్దగా రాదు. ఓన్లీ నా డ్రెస్సెస్ అయితే మాత్రం ఏదో గడిచిపోతుంది కదా, ఇంట్లో వేసుకునే డ్రెస్సులు కూడా ఏమి ఇస్తామని చెప్పి. అలాగే బెడ్షీట్స్ అవి కూడా ఇస్తూ ఉంటాను వాళ్ళకే, నీట్గా ఐరన్ చేసి ఇస్తారు. అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఈవినింగ్ గిన్నెలు తను కడిగేసి వెళ్తుంది కదా, మార్నింగ్ పెట్టుంది, సో అవి లోపలికి తీసుకొచ్చేసి అన్నీ సర్దుతూ ఉన్నాను. ఫైవ్ ఓ క్లాక్ అయినా కూడా ఎండ విపరీతంగా ఉందండి. అసలు ఈ సైడు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, వాటి వల్ల మాకు పెద్ద వేడేం తగలదు, చల్లగా ఉంటుంది. ప్లస్ గాలి కూడా విపరీతంగా ఉంటుంది అనమాట. బాల్కనీ డోర్ ఓపెన్ చేసి మెయిన్ డోర్ ఓపెన్ చేసాము అంటే ఇంట్లో టిష్యూస్ కానీ ఫ్లవర్ వాజులు కానీ ఏముండవు, ఆ గాలికి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అంత గాలి మార్నింగ్స్ టైంలో అసలు ఏసీ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. అలా ఈ చూసారు కదా, రోడ్డు పక్కనే మా హౌస్ ఉండడం వల్ల ఎక్కువ చెట్లకి దుమ్ము. అందుకు నేను టూ డేస్కి ఒకసారి, లేకపోతే నాకు గుర్తొచ్చినప్పుడు త్రీ డేస్కి ఒకసారి ఈవినింగ్ టైంలో గిన్నెలు సర్దేస్తాను కదా, అప్పుడు బాల్కనీలోకి వచ్చినప్పుడు ఇలా దుమ్ము దుమ్ముగా ఉన్న ఆకుల మీద అంతా కూడా నీళ్ళు ఫుల్గా చల్లేస్తాను, చెట్లకు నీళ్ళు కూడా పోస్తాను. ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ అయితే పడుతున్నానండి వాటర్, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. ఎవ్రీ థర్స్డే ఈవినింగ్ ఏంటంటే బాల్కనీస్ నీట్గా వాటర్ వేసి కూడా కడిగేస్తాను, దుమ్ము అది తగలకుండా ఉంటుంది. ఈవినింగ్ ఇక బయటికి వెళ్దాము అని చెప్పి కిందకైతే వచ్చాము. టెడ్డీ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు సైకిల్ తొక్కుతారట. నేను ఒక రౌండ్ అలా వాక్ చేద్దాము స్లోగా.
స్టెప్స్ కష్టం.
అందుకే చెప్పా అటే రూపాను.
పర్లేదు, దింపావుగా, అలవాటు అవ్వాలిగా.
ఇది వరకు దింపేదాన్ని.
సరే కానీ అక్కడికి వెళ్ళేసి వద్దామా
ఆ, పద.
వినాయకుని దగ్గరికి వెళ్దాం దా. అటు రౌండ్ వేసుకొని రాపో, నేను ఇక్కడే నిల్చుంటా.
ఆ, ఇటే వెళ్ళిపోదాం పద.
మీకు మా టవర్స్లో ఉన్న టెర్రస్ కూడా చూపిస్తున్నాను కదా, పైన ఉన్న మొక్కల్లో ఇవి బోగన్ విల్లా అంటారా, ఆ ఫ్లవర్స్ కూడా రాలి మా బాల్కనీలో పడుతూ ఉంటాయి అంత హైట్ నుంచి. ఇక టెర్రస్ మీదకైతే వెళ్ళట్లేదు, చాలా డేస్ అయిపోయింది. సండేస్ ఏమో కుదరట్లేదు, వెళ్ళాలని అనుకుంటున్నాను. పైన మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము అని చెప్పి. అండ్ ధనుష్ వాళ్ళు పైన పూలకైతే వెళ్తారు, టెడ్డీ కింద పూలకే వెళ్తూ ఉంటుంది. ఇక ఇంటికైతే వచ్చేసి movie name Geetha Govindam. Already నేను టూ టైమ్స్ చూసాను, బట్ బోర్ కొడుతుంది కదా అందుకే పెట్టుకున్నాను అనమాట. మూవీ అలా చూస్తూ ఉన్నాము. డిన్నర్ కూడా బయట ఆర్డర్ అయితే పెట్టారు మా వారు, వెజ్ రోల్ పెట్టారు. నాకు చాలా ఇష్టం బయట ఆర్డర్ పెట్టాలి ఫుడ్ అంటే ఇదే నేను ప్రిఫర్ చేస్తాను. సో అలాగే డిన్నర్ అయిపోయింది, మూవీ కంప్లీట్ అవ్వలేదు, బట్ మధ్యలోనే ఆపేసి వాకింగ్కి అయితే వచ్చాము. After dinner walking must and should. అసలు ఎప్పుడో వర్షాలు, మరి వర్షం పడి ఆగిపోయినా కూడా వస్తామన్నమాట. నాకు వాకింగ్ చాలా ఇంట్రెస్ట్. ఈ మధ్య యోగా కూడా చేయట్లేదు అసలు. పిల్లలు స్కూల్లో ఉంటేనేమో ఎర్లీగా లేస్తాను కదా, ఇప్పుడు సిక్స్ అవుతుంది లేసేసరికి. ఇదండి వీడియో ఈరోజు. ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.